నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఈ నేతల జర్నీ రాజకీయంగా కొంత సంచలనమే అనుకోవాలి. పదవులు మాత్రం అందని ద్రాక్షల ఈ ముగ్గురు నేతలకు అందినట్టు అంది జారిపోతుంటుంది. అయితే సహజంగానే చెప్తూ ఉంటారు, మరోవైపు పెద్ద ఎత్తున ప్రజల్లో ఉంటారు, పోరాటాలు చేస్తూ ఉంటారు, మరోవైపు పార్టీని కాపాడుతూ ఉంటారు, పార్టీని భుజానికి ఎత్తుకుంటారు, మొత్తం పార్టీ అంతా తమదే అన్న బాధ్యతతో ముందుకు వెళ్తుంటారు. కానీ పదవులు మాత్రం ఆ ముగ్గురు నేతలకి వచ్చినట్టే వస్తుంటాయి, చేజారిపోతుంటాయి. ఎందుకు అలా జరుగుతుంది అంటే వీళ్ళకి అదృష్టం కలిసి రావట్లేదా, లేకుంటే కష్టపడినటువంటి వాళ్ళని ఏమన్నా అడ్డుకుంటున్నారా? అసలు ఈ ముగ్గురు నేతలకి పదవులు ఎందుకు రావట్లేదు, అడ్డుకున్న వాళ్ళు ఎవరు, ఏంటా కథ అనేది మాత్రం కొంత ఖచ్చితంగా ఇన్డెప్త్గా వెళ్ళి చూడాల్సింది. అయితే ఈ ముగ్గురు లీడర్లకి ఎందుకు పదవులు దక్కట్లేదని మీరు కూడా మీ కామెంట్స్ రూపంలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే డబ్బులు ఎవరికి ఊరికే రావనేది కూడా మనకి పెద్ద ఎత్తున పాపులారిటీ అయినటువంటి వర్డ్. అయితే ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీలో అయినా కూడా పదవులు కూడా ఊరికే రావనేది తాజాగా ఈ ముగ్గురు రాజకీయ జర్నీ చూస్తే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కార్యకర్త స్థాయి నుంచి నేతగా ఎదగాలంటే అంత ఈజీ కాదు. పైగా చట్టసభల్లో ప్రాతినిధ్యం దక్కాలంటే కూడా అంత ఆషామాషి కాదు. ఎంత కష్టపడ్డా, కొట్లాడినా, కాసులు పోగొట్టుకున్నా, డబ్బులు పెద్ద ఎత్తున ఖర్చు పెట్టుకున్నప్పటికి కూడా అయితే కూడా పదవులు మాత్రం కుదరదు. కాసంత అదృష్టం కూడా కలిసి రావాలంటున్నారు. బహుశా అది లేకే ఈ ముగ్గురు నేతలు కూడా పదవులు అందని ద్రాక్షగా మారాయనే టాక్ ఇవాళ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో వినిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రొఫెసర్ కోదండరాం అత్యంత క్రియాశీలకంగా వ్యవహరించారు. పొలిటికల్ జేఏసీ ఏర్పాటు చేసి అన్ని పార్టీలను ఏకతాటిపైకి తీసుకొచ్చినటువంటి ఘనత కోదండరాందని చెప్పుకోవాలి. సో ఇక దశల వారీగా ఉద్యమాలు చేసి కేంద్రంపై ఒత్తిడి పెంచారు. రాష్ట్ర సాధనలో కీలకమైనటువంటి రోల్ కూడా కోదండరాం ప్లే చేశారు. అయితే ఉద్యమ సమయం అంతా బీఆర్ఎస్కు అనుకూలంగా కేసీఆర్ వెంటే నడిచారు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కోదండరాంకు ఎలాంటి పదవులు దక్కకపోవడం కొంత అందరినీ కూడా యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే కోదండరాంను రాజ్యసభకు పంపిస్తారని, లేదంటే ఎమ్మెల్సీగా చేసి మంత్రి పదవి ఇస్తారని రకరకాల ప్రచారం జరిగింది అప్పట్లో. కానీ అవేవీ జరగలేదు. పైగా కేసీఆర్కు కోదండరాం మధ్య కొంత గ్యాప్ పెరిగింది. మరోవైపు తెలంగాణ ఆ ప్రభుత్వం మీద కొంత పోరాటం చేశాడు. ఆ తర్వాత తెలంగాణ జనసమితి పేరుతో పార్టీ పెట్టారు. రీసెంట్గా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతుగా నిలిచారు. దీంతో ఆయన గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నామినేట్ చేసినటువంటి పరిస్థితి. అయితే కోదండరాంను ఎమ్మెల్సీగా గవర్నర్ ఆమోద ముద్ర వేశారు. ఇక ప్రమాణమే ఆలస్యం అనుకున్నారు. అయితే ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కూడా బ్రేక్ పడింది. హైకోర్టు ట్విస్ట్ ఇచ్చింది. ఎమ్మెల్సీల నియామకం పైన బీఆర్ఎస్ నేత శ్రవణ్ హైకోర్టులో సవాల్ చేశారు. గతంలో తాము వేసినటువంటి పిటిషన్ పైన విచారణ తేలే వరకు కూడా ఎమ్మెల్సీల నియామకాలు ఆపాలని కూడా పిటిషన్లో కోరినటువంటి నేపథ్యం. అయితే పిటిషన్ పైన విచారణ జరిపినటువంటి హైకోర్టు యథావిధి స్థితిని కొనసాగించాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చింది. దీంతో పదవి ఇలా వచ్చినట్టే వచ్చి అందకుండా అలా చేజారిపోయింది కోదండరాంకి. సో ఇక వ్యక్తిగత హోదాలో ప్రజల కోసం పోరాడినటువంటి కోదండరాంను పదవి ఇప్పటికై కూడా కొంత ఊరిస్తున్నట్టుగానే చెప్పాల్సినటువంటి అవసరమే ఉంది. అయితే మరో కాంగ్రెస్ పార్టీ నేత అద్దంకి దయాకర్కి కూడా దురదృష్టం నీడలా వెంటాడుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో తుంగతుర్తి టికెట్ కూడా ఆయన త్యాగం చేశాడు అద్దంకి దయాకర్. అయితే టికెట్ ఆశించి భంగపడ్డాడు. కానీ అక్కడ శామ్యూల్కి అధిష్టానం టికెట్ కేటాయించింది. ఆ సమయంలో ఎమ్మెల్సీ లేదా ఇతర పదవులు ఇస్తామంటూ కూడా పార్టీలో ప్రియారిటీ ఉంటుందంటూ కూడా అద్దంకి దయాకర్కి కొంత కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఈ క్రమంలోనే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీల అభ్యర్థిగా దయాకర్కి ఛాన్స్ ఇస్తారని కూడా అందరూ అనుకున్నారు. పెద్ద ఎత్తున ఊహాగానాలు వినిపించే సీఎం రేవంత్ రెడ్డి కూడా కొంత అద్దంకి దయాకర్ వెనుదని ఉన్నాడని కూడా అందరూ చెప్పుకున్నారు. కానీ చివరి నిమిషంలో పార్టీ అధిష్టానం మరొకరికి ఛాన్స్ ఇచ్చింది. పదవి వచ్చినట్టే వచ్చి చేజారిపోయిందన్న బాధ, డిసప్పాయింట్మెంట్ ఆయన క్యాడర్లో మిగిలింది. అయితే అద్దంకి కాకపోతే ఎవరికి ఇస్తారనే ఆశలు కూడా కొంత ప్రధానంగా వినిపించాయి. అయినప్పటికీ కూడా ఆయనకైతే టికెట్ పోయింది. సో ఇక ఆయన పదవి చేజారిపోయింది. ఆయన వెనకాల ఉన్న అడ్డుకుంటుంది ఎవరైనా చర్చ కూడా విస్తృతంగా రాజకీయాలు జరుగుతుంది. సో ఇక దాసోజు శ్రవణ్ విషయం తీసుకుంటే నల్గొండ జిల్లాకు చెందినటువంటి నేతగా చెప్పుకోవచ్చు. తెలంగాణ ఉద్యమకారుడు, సామాజిక కార్యకర్త, విద్యావేత్త, కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్లా కూడా చెప్పుకుంటూ పోతే ఇలా చాలానే ఉన్నాయి ఆయన మీద. అయితే పార్టీ పదవి ఏదైనా దానికి వన్నె తెచ్చే నేతగా కూడా చెప్పుకోవచ్చు. అయితే వక్తగా, సబ్జెక్టుపై గ్రిప్ ఉన్నటువంటి మేధావిగా కూడా శ్రవణ్కి పేరుంది. అయితే మంచి వాక్ చాతుర్యం ఉంది. ప్రతిపక్షాలు కౌంటర్ ఇవ్వడంలో కూడా కొంత దిట్ట అని చెప్పుకోవాలి. మీడియా డిబేట్లో కూడా తనదైనటువంటి వాయిస్ వినిపిస్తున్నటువంటి దాసోజు శ్రవణ్ ఆయన కూడా పదవి వరుసలో వెనకంజే ఉన్నాడు. ఎందుకంటే ప్రజారాజ్యం, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలో పనిచేసేటువంటి శ్రవణ్ తిరిగి బీఆర్ఎస్లో చేరారు. ఎమ్మెల్సీ అవకాశం అందిపుచ్చుకున్నారు. కానీ ప్రజారాజ్యం పార్టీలో వ్యవస్థాపక పొలిట్ బ్యూరో సభ్యుడిగా, అధికార ప్రతినిధిగా పనిచేసినటువంటి ఆయన తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యుడిగా, బీఆర్ఎస్ తరఫున అపెక్స్ స్టీరింగ్ కమిటీ సభ్యుడిగా కూడా పనిచేశారు. అయితే గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నామినేట్ చేయడంతో కొంత ఫుల్ జోష్ అయిపోయారు ఆయన. అయితే గవర్నర్ కోటా కింద ప్రతిపాదించినటువంటి శ్రవణ్ను తమిళిసై ఎవరైతే గవర్నర్ ఉన్నారో ఆమె తిరస్కరించారు. సో ఇక సాహిత్యం, వైజ్ఞానిక శాస్త్రం, కళలు, సామాజిక సేవా రంగాల్లో అనుభవం లేదని కూడా శ్రవణ్ని అభ్యర్థిత్వాన్ని తిరస్కరించారు. దీంతో ఎమ్మెల్సీ పదవికి నోచుకోకుండానే శ్రవణ్ ఆయన పదవి అందినట్టే అంది పోయింది. ఇక కష్టానికి తగ్గ ఫలితం ఏదో రూపంలో వస్తుందని అనుకొని సంతోషపడటమే తప్ప పదవి అయితే చేజారిపోయింది. అయితే కాకపోతే దీనికి అదృష్టం కూడా తోడవ్వాలంటున్నారు చాలామంది. ఎందుకంటే మరి ఆ లక్ లేకనే ఈ నేతలకి ఇప్పుడు పదవులు వచ్చినట్టే వచ్చి చేజారిపోతున్నాయని కూడా తెలుస్తుంది. ఎందుకంటే మరి గతంలో అద్దంకి దయాకర్ విషయం తీసుకుంటే పెద్ద ఎత్తున ఆయన కాంగ్రెస్ పార్టీలోనే సంచలనమైనటువంటి స్టేట్మెంట్స్ బహిరంగ సభ ద్వారా చేశాడు. అయితే ఆ నేతనే ఎవరి మీద అయితే అద్దంకి దయాకర్ ఫోకస్ చేశాడో ఆ నేతని ఇవాళ ఖచ్చితంగా అద్దంకి దయాకర్కి కాంగ్రెస్ పార్టీలో పదవులు రాకుండా చేస్తున్నారా అనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. ఈయనేమైనా అధిష్టానం దగ్గర కొంత చక్రం తిప్పుతున్నాడా అనే చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే సాక్షాత్ అద్దంకి దయాకర్ కోసం పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా సారి చెప్పినటువంటి పరిస్థితి. కానీ చాలా మందికి అంటే కాంగ్రెస్ పార్టీలో అందరికీ పదవులు దక్కుతున్నాయి, అద్దంకి దయాకర్కి మాత్రం ఇప్పటికి కూడా పదవి అందరి ద్రాక్షలాగే మిగిలినటువంటి పరిస్థితి. సో ఈ ముగ్గురు నేతలకి తెలంగాణలో ఒక ప్రత్యేక చరిత్రే ఉంది. అయినప్పటికీ కూడా పదవులు మాత్రం నోచుకోలేనటువంటి పరిస్థితి ఉంది. For more please watch hashtag.